ఉరకలేస్తూ ఉప్పొంగెను నీ రాకతో విక్రమన్న ఆత్మకూరు జనంజనం. బరువు దిగితే
అందరూ విజయనగరం ముందుకు రావాలన్నా. అన్నా, అందరూ విజయనగరం ముందుకు రావాలన్నా.
నీ వెంటే కదులుతుంది జనజయ నీరాజనం. నువ్వే ఇక మా సైన్యం, నువ్వే ఇక మా సైన్యం. జయ హో జయ హో అభిమానం.
అన్నా, అందరూ విజయనగరం ముందుకు పోవాలన్నా.
మేకపాటి రాజకీయ వారసుడొచ్చాడని ప్రతి హృదయం పలుకుతుంది అన్నా నీకు వందనం.
బైక్ పోనీ అన్నా.
సార్ సార్ మరొకసారి సార్ సార్ మరొకసారి.
ఓకే.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.